హాయ్ హలో అండి. ఇవైతే పచ్చి శనక్కాయలు అండి. అయితే పచ్చి శనక్కాయలకు చాలా మట్టి ఉంటుందండి. ఇలా అయితే వాష్ చేసుకోవాలండి మంచిగా, మట్టి పోయే వరకు 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి. నేనైతే ఇలా వాష్ చేసుకుంటున్నానండి. చాలా ఎక్కువగా ఉంది మట్టి అయితే. మళ్ళీ ప్లేట్లది ఇవన్నీ తీసేసుకొని అయితే మంచి చాలా నీట్గా వాష్ చేసుకొని మంచిగా ఉడకబెడుతున్నా ఫ్రెండ్స్. ఇలా వాష్ చేసుకొని అయితే ఇలా ప్లేట్లో పక్కకు పెట్టుకున్నాను. కింద మట్టి ఉంటుంది కదా అడుగుకు, చాలా ఇగో చూడండి ఎంత వేస్ట్ ఉందో. 2-3 టైమ్స్ వాష్ చేసినా కానీ మళ్ళీ అంత మట్టి వచ్చింది, అంత ఎక్కువ ఉందండి మట్టి అయితే. మళ్ళీ వాటర్ తీసుకొని అయితే వాష్ చేసుకున్న ఈ చిన్నకాయలు అయితే అందులో వేసుకున్నానండి. అందులో కొన్ని ఇలా గింజలు లేకుండా ఉన్నవి ఉంటే అవైతే తీసేసినండి. మంచిగా ఇలా అయితే వాటర్ పెట్టుకున్నా అండి, సరిపడా నీట్గా చేస్తున్నా అండి. ఏమన్నా వేస్టేజ్ ఉన్నాయా అని చూస్తున్నా. సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి, సాల్ట్. శనక్కాయలకు ఎంతైతే సరిపోతుందో అంత చూసి వేసుకోవాలండి. నేనైతే ఉడకబెడుతున్నానండి, గ్యాస్ మీద అయితే పెట్టేసిన. ఇక మంచిగా ఉడుకుతున్నాయి చూడండి. అయితే మా పాప అయితే శనక్కాయలు తింటా తింటా ఉడకబెట్టు ఉడకబెట్టు అంటుంది. అయితే ఉడికినాయో లేదో అనేసి చూస్తున్నానండి. ఇంకా అయితే చూసిన అండి, ఇంకొక 5 మినిట్స్ అయితే ఉడుకుతాయి అనిపించిందండి. అయితే మళ్ళీ కొద్దిసేపు అయితే అలానే ఉడకనిచ్చిందండి. తర్వాత అయితే ఇలా ట్యాప్ ఆన్ చేసినండి. డైరెక్ట్ అలా పోస్తే పైప్ ఖరాబ్ అవుతుంది. సో ట్యాప్ ఆన్ చేసేసి జల్లి గిన్నెలో అయితే ఈ వేడి నీళ్ళలో ఉన్న శనక్కాయలు అయితే వేసానండి. పైప్ ఖరాబ్ అవుతుంది నీళ్ళకి అనేసి అయితే ట్యాప్ అయితే ఆన్ చేసి పెట్టించానండి. చాలా హెల్దీ ఫుడ్డేనండి శనక్కాయలు, పచ్చి శనక్కాయలు ఇలా ఉడకబెట్టి తినడం కూడా.
మళ్ళీ ఒకసారి చూస్తున్నా ఉడికినా లేదని, బట్ కాలుతున్నాయి, చాలా ఉడికినాయండి. సీడ్స్ మంచిగా ఉన్నాయా లేవా అనేసి ఒకసారి చూస్తున్నా. ఒక ప్లేట్లో అయితే ఇది పెట్టేశానండి. ఇవన్నీ మంచిగానే ఉడికాయి. సీడ్స్ కూడా బాగానే పెద్దగానే ఉన్నాయండి గింజలు. శనక్కాయలు స్వీట్ ఉన్నాయండి, బాగున్నాయి. నాటు శనక్కాయలు అండి ఇవి. చూడండి, చాలా బాగున్నాయి. తింటే కూడా తీయగా ఉన్నాయండి పచ్చి తిన్నా కానీ. ఇక 3 గింజలున్న శనక్కాయ అండి.